మార్కు సువార్త పదమూడవ అజ్యాయం. యేసు దేవాలయతు కోరించి వారందుకే అత్తు శిష్యులు కోరి ఉండు బోధించరావనే పారు ఎంతన బెర్రీ కెల్లుగో ఇసులోటి ఎంతన అందవాన బెర్రీ కట్టడంగులు కట్టుసో ఇండి ఇండిసు. అత్తుగు యేసు అత్తోటి నమ్మురు పాకెక్కర ఈ బెర్రీ కట్టడంగులు ఒన్నాల్తుకు కెల్లిమేని కెల్లి ఇల్లారకుండా బొగమత బొగాకు ఇండి సొనుసు. యేసు దేవాలయతు మున్నిక్కిర ఒలివ గెట్టిమేని ఉక్కుని ఎందప్పుడు అతడు శిష్యులాన పేతురు, యాకోబు, ఆంద్రేయ అత్త ఇనకేడ్సు. ఇది ఎప్పుడు జరగాకు? ఇది జరిగినప్పుడు అందాన గుర్తుగా ఇందికే నంగులోటి సొన్ను ఇండి కేడ్సు. అత్తుగు యేసు అసలోటి ఇనగ సొనుసు. మొనసంగిట్టా నింగులు మోసబొగారకుండా జాగ్రత్తగా ఇరుంగో. అంతుగిండికే శానట్టాలు నటు పేరుమేను వందు నానే క్రీస్తిండు ఎంత నట్టాలనో మోసగిచ్చు తప్పుడు ఎగిలి పుడిపిక్కాకు. నింగులు యుద్ధంగుల గురించి యుద్ధంగులు జరుగోగుర్తు గురించి కేటప్పుడు బీతుకుమానంగో ఇయ్య జరగాకు. ఆనికే అంతం ఇంగిర్దు ఎమ్మటనే వార్దుల్లా. నాడు మేనుకు నాడు రాజ్యత మేనుకు రాజ్యం దీందు యుద్ధత చెయ్యాకు. ఇంకా భూకంపంగా కరువుగా వారాకు. వరుగోటిక్కర పైదికి కడిగిబొగర నొప్పులు మొదలానట్టు వారోగర శ్రమలకు ఇయ్య మొదలు మాత్రమే. నింగులు జాగ్రత్తగా ఇరుంగో. కొంత నట్టాలు మనుషురుగా నింగలను ఓకు తీర్చర తావుకు ఇంకా నింగలన యూదులు ప్రార్థనా మందిరంగులు కోరి కొరడాలోటి మొతాకు. నన్న నమ్మిగిండతుకు నింగులు అధికారులు మున్ని రాజులు మున్ని నిలబోదు నన్ను గురించి సాక్ష్యత సొన్నాల్సిక్కి. మున్ని నింగులు నాళ్ళెడ్డి కోరి నల్ల వార్త ఖచ్చితంగా సొన్నుంగో. అయ్య నింగలన అప్పగించిర్తుగా అసుకుండు వానప్పుడు అసులోటి అంత వాసెత్తువా ఇండు నింగులు దిగులు బొగమానంగో. ఆ క్షణత కోరి నింగు మెతికి తోసుంత వాసెత్తుంగో. అంతిగిండికే వాసెత్తిరుదు నింగులల్లా పరిశుద్ధాత్మే నింగులోటి ఇందు వాసెత్తాకు. అన్నదెమ్మినాయ ఒండుగు ఒండు తేపమత్త కుట్లిన కొండ్రోడుతుకు పుడుసు కొడకాకు. అనిగే కుట్లు తాయి తేపన అసలా ఎదిరిచ్చు అసల కొండ్రోడిక్కాకు. నన్న వెంబడించిందుకు అడ్డేరు నింగల్న ద్వేషించాకు. ఆనికే కడదాకా ఓర్చికిండాసలా దేవురు కాపాడాకు. నాశంతుకు కారణమాన చేదరించిగిర్దు అత్తాదు ఆగార తావుకోరి అది నిలబోదు ఎందప్పుడు ఇత్త చదువునాయ తెలిజిగిండు. ఆ సమయతు కోరి యూదయా ప్రాంతతు కోరి ఇక్కిరాయ గెట్లు మేనుకు ఓడిపోంగో. ఊటుమేనిక్కిర మనసం అత్తు ఊటు కోరించి అంతానా వాంకిండు ఓగుర్తుకు ఎగిజు ఆ ఊటుకోకు ఓగ్గూడదు. కొల్లకోరి ఇక్కిర ఆ మనసం అత్తు మేనుగుడ్డ వాంకిండు ఓగుర్తుకు పెరుకు ఓగ్గూడదు.
ఆ నాలు దీకుమాటార ఆ పైదులకు కడిగిబుగరాసులకు ఎంతనో ఇబ్బంది కలగాకు. నింగులు ఓడిపోమానంగా ఈదకాల్తు కోరి జరగకుండా ఇక్కివిండు ప్రార్థన చెయ్యింగో. అంతుగిండికే ఆ నాలు ఎంతనో బాధ కలగాకు. అనుకుంట బాధలు దేవుడు సృష్టిని శాంద నాల్తి నుంచి ఇప్పటికీ వారుల్లా. ఆ పెసేరి కూడా వారుదిల్లా. దేవురు అది ఎన్నిగిండ జనంగల కోసం శ్రమల కలగర నాలత్తా తగ్గిచ్చిసు ఏదు ఇక్కిదిల్లా. ఆ కాల్తు కోరి కొంత నట్టాలు ఇదో క్రీస్తు ఇటిక్కిండు అటిక్కిండు నింగులోటి సొన్నట్టానికే అసుకు వాతలు కేకమానంగో. అంతుగిండికే తెక్కు క్రీస్తులు తెక్కు ప్రవక్తలు వందు ఈలానికే దేవురు ఏర్పరచిగిండాసలా మోసత చేర్తుకు అద్భుతంగలా గుర్తుల చెయ్యాకు. నింగులు భద్రంగా ఇరుంగో. జరగోగరడ్డిన నాను నింగులకు మున్నిగానే సొన్నక్కరే. ఆ కష్టకాలం గడుసునాక పొగుదున ఇరుటు కమ్మిగాకు. నెలావు అందు ఎల్తురు తారుదుల్లా. అప్పుడు ఆకాశతు కోరించి చుక్కలు రాలాకు. ఆకాశతు కోరి ఎల్తురు తారరా పతొండు తావుగా మారాకు. అప్పుడు మనసు మోవాన నాను ముబ్బు మేనించి ఎంతనో శక్తోటి ఎలుతురోటి వారుతా జనంగా పాకాకు. అప్పుడు నాను నటు దోతలన నాలుగు పక్కలకి అంపి ప్రపంచతు కోరి అడ్డి తావులు కోరి నాను ఎన్నిగిండ జనంగలత్తా కూడవడిక్కారే. చెడిను పాతు ఈ విషిత కెచ్చుకుంగో. అతడు కొమ్మలు ఎలోటి సెగిరిచరప్పుడు వగ్గాలం వారెక్కిండు నింగిలి కెచ్చిగారంగా. అనిగే ఈయన జరుగుర్త నింగిలు పాతప్పుడు మనసు మోవాన నాను గబాన రెండో రక్క వారక్కరే ఇండు నింగిలు తెలిజుగం. ఈ ఎడ్డి జరుగురుదాకా ఈ తరతాయ పెగిసే ఇక్కాకుండు నింగిలోటి ఖచ్చితంగా సొన్నక్కరే. మబ్బు తర్ర నాశనం ఆకు గాని నటు వాతలు ఎప్పుడు నాశనం ఆగుదల్లా. నాను తిరుజు వారర ఆ నాలున ఆ గంటన ఎప్పుడు ఏతుకు తెలిదిల్లా. పరలోకతు కోరికర దేవదూతల కాన మనసు మోవాన నాకానా తెలిదిల్లా. తేపనకు మాత్రమే తెలియం. భద్రంగా సిద్ధబూది ఇరుంగో, ప్రార్థన చేందిగింటా ఇరుంగో. అంతగిండికే ఆ కాలం ఎప్పుడు వారాకో నింగిలికి తెలిదిల్లా. మనసు మోవాన నాను తిరుజు వారటం ఒండు అత్తు ఊటు ఉట్టు దూర్తునాటుకు ఓన మనసం తీరుగా ఇక్కెం. అది అతు ఊట పనాసులుగా అప్పజొన్ని ఆ ఊటు కోరి ఒన్నుండుకు ఒన్నుండు పనిన నియమించుసు. ఊటు కాపలాగానం ఓటి కావలి కాసిగింట సురుగ్గా ఇరు ఇండు సొనుసు. ఆనికే నింగులు సురుగ్గా ఇరుంగో. అంతుగిండికే ఊట ఏలరాము ఎందు పొద్దులు వారాకో నెరజాలి వారాకో కొయ్యి కూసునాక వారాకో తల్లిపీటే వారాకో నింగిలికి తెలిదిల్లా. మనసు మోవాన నాను రెండో రక్క ఇండుగారకుండా వందప్పుడు నింగులు ఒరుగోగరాసులు తీరుగా అల్లారకుండా సిద్ధబూది ఇరుంగో. నాను నింగులకు సొన్నుంత అడ్డేరుకు సొన్నక్కరే సురుగ్గా ఇరుంగో.